ఆ గ్రామాల్లో కూడా బ్లీచింగ్ లాంటివి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, అట్లాగే మురికి కాలువల్లో మురికి మురికి తీసేయాలని చెప్పేసి కొంత డిమాండ్ తోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని ఎంపీడీఓ కార్యాలయాల దగ్గర ఆందోళన నిర్వహించి సంబంధిత అధికారులకి డిమాండ్తో కూడుకున్నటువంటి వినతిపత్రాలు అని చెప్పి ఇవ్వాలని చెప్పేసిన పిలుపు మేరకు ఈరోజు మన దమ్మపేటలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అట్లా చూసినప్పుడు మన మండలంలో అనేక పంచాయతీలలో సరైనటువంటి సౌకర్యాలు లేక అనేక గ్రామాలలో అనేక మంది జ్వరాల బారిన పడేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే ఇంటర్నల్ రోడ్లుగా కూడా ఏర్పాటు చేయకపోవటం వల్ల వర్షాలు పడితే అవి వరి పొలాల్లాగా, నీటి గుంటల్లాగా, మడుగుల్లాగా ఏర్పడినటువంటి పరిస్థితిగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అది పట్టణాలలో అదే పరిస్థితి ఉన్నది, గ్రామాలలో అదే పరిస్థితి ఉన్నది. అట్లా ఉదాహరణ చెప్పుకుంటూ పోతే మన దమ్మపేట మండలంలోని మల్లారం కాలనీలో కూడా వర్షం పడితే అది పెద్ద సముద్రంలాగా తయారవుతున్నటువంటి పరిస్థితి. పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ ఎవరుగా కూడా ఆ రహదారుల మీద ప్రయాణం చేసేటువంటి పరిస్థితిగా కూడా లేకుండా తయారవుతున్నటువంటి సందర్భంలోనే దానికి సరైనటువంటి నిధులు కేటాయించి ఆ పనులు తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి కూడా మనం ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డిగా కూడా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మాటలు చెప్పినప్పటిగా కూడా ఈ యొక్క నిధులు కేటాయించి పనులు చేయడంలో వెనకబడిపోయినటువంటి పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. కాబట్టి ఆ యొక్క డిమాండ్తో కూడుకున్నటువంటి వినతిపత్రాన్ని కూడా మనం మన సంబంధిత సూపరింటెండెంట్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని అన్ని మండలాల్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం దృష్టికి కూడా ఆ సంబంధిత అధికారుల ద్వారా తీసుకెళ్లాలనేటువంటిదే మన ప్రధానమైనటువంటి డిమాండ్. కాబట్టి ఈ డిమాండ్ని మనం అమలు చేసేంత వరకు కూడా గ్రామాలలో కూడా కార్యక్రమాలు తీసుకొని ఆందోళన చేయాల్సినటువంటి బాధ్యతగా కూడా మన మీద ఉన్నది అనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.